భగవద్బంధువులారా, ఈరోజు నూతన సంవత్సరాలైనటువంటి శ్రీ క్రోధినామ సంవత్సరం యొక్క మంగళాశాసనములు, శుభాకాంక్షలు. ఈ సంవత్సరాల సందడి యొక్క విషయం ఏంటో కాస్త తెలుసుకుందాం. తెలుగువారికి ఎంతో ముఖ్యమైన నవ నవోన్మేషమైన ఉగాది పర్వదినం నాడు ప్రతి ఇల్లు సందడితో కలకలలాడుతూ ఉంటుంది. ఈ రోజున ప్రత్యూష వేళల్లోనే మేల్కొని అభ్యంగ స్నానం చేసి నూతన వస్త్రాలు ధరిస్తారు. పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ఇళ్ళు ముంగిళ్లను మామిడాకులు, పువ్వుల తోరణాలతో అలంకరిస్తారు. పంచాంగాన్ని సంవత్సరాది దేవతను పూజిస్తారు. వ్యాపారస్తులు కొత్తగా లెక్కలు ప్రారంభించి నూతన వ్యాపారాలను ఆరంభిస్తారు. పంచాంగ శ్రవణం ఉగాది నాటి విశేష ఆచారం. ఈ రోజున పంచాంగ శ్రవణం గంగా స్నానంతో సమానమైన ఫలాన్నిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ రోజున ఉగాది పచ్చడి సేవనం ప్రధానమైనది. ఉగాది వసంత ఋతువులో వస్తుంది. వసంతాగమనం శుభకరంగా, నూతన ఆశయాలకు స్ఫోరకంగా చెప్పబడింది. వసంతి సుఖం యథాతథ అస్మిన్నితి, వసంతంలో ప్రజలు సుఖంగా ఉంటారని అర్థం. కోయిలల కుహురావాలతో కడు రమణీయమైన ప్రకృతితో శోభిల్లే కాలం ఇది. వాతావరణం సమశీతోష్ణంగా ఉంటుంది కనుక వసంతం ఋతురాజుగా వర్ణించబడింది. అటువంటి విశిష్టమైన ఋతువులలో మనం ఉగాది జరుపుకోవడము అనాదిగా వస్తుంది. ప్రకృతిలోని విభాగమైన భాగమైన మానవుడు సైతం నిర్మలమైన అంతఃకరణంతో, మానవత్వంతో కూడి ఉన్నప్పుడే నిజమైన మనిషి అవుతాడని శుభ సందేశం మోసుకొస్తుంది ఇది సంవత్సరాది. ఈరోజు తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం కలగలిసిన షడ్రుచులతో అలరారే ఉగాది పచ్చడిని సేవించడం సంప్రదాయం. ఆరోగ్యప్రదాయనైన ఉగాది పచ్చడిని సుఖదుఖ సమ్మిళితమైన మానవ జీవితానికి సంకేతంగా అభివర్ణిస్తారు. మనకున్న ఆరు ఋతువులు ఆరు ధర్మాలతో ఉన్నాయి. వాటిలో కొన్ని సుఖానికి, మరికొన్ని దుఃఖానికి కారణమవుతున్నాయి. ఆ ఋతువుల్లో అనుభవించబోయే సుఖదుఖాలని ఉగాది పచ్చడి రుచులలోనే నేడే చవిచూసి సుఖాలకు పొంగక, కష్టాలకు కుంగక ధైర్యంగా ఉండటం అలవర్చుకోవాలని ఈ ఉగాది పచ్చడి యొక్క సందేశం. శతాయుర్వజ్రదేహే హృయః సర్వసంపత్కచ రాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకుసుమభక్షణం.
ఈ వేపపూత పచ్చడిని సేవించినట్లయితే సర్వమైన అరిష్టాలను, చెడుగ్రహాలు, ప్రమాదాలు, అనారోగ్యం నివారించి సర్వసంపదలను కలిగించే అదృష్టాన్ని వృద్ధి చేసి దీర్ఘాయువు, వజ్రం వంటి ఏ రోగము లేని దేహదారుఢ్యము ప్రసాదిస్తుందని ఈ శ్లోకం యొక్క అర్థం. కనుక ఇట్టి పచ్చడిని మనము పూజానంతరము ముందు ఈ పచ్చడిని సేవించిన పిదపై మిగతా ఘనపదార్థం ఏదే కానీ తీసుకోవటం మంచిది. ఎందుకంటే పరిగడుపున తీసుకోవటం జరుగుతుంది కనుక ఇది ఎంతో ఒక ఔషధిలాగా పనిచేస్తుంది. ఈ విధంగా మనం సేవిద్దాం. మరొకసారి ఈ క్రోధినామ సంవత్సరము శరామామూలి ప్రకృతిలో ఉన్నటువంటి బీభత్సాలకు కారణము ధరణీమాత కాదు, విశ్వం కాదు, మనుషులే. కనుక మనము మసులుకొని మనం ఏం చేస్తున్నామో వాటి గురించి తెలుసుకుని చక్కటి నియమాలు మనం పెట్టుకొని జీవహింస చేయకుండా, మాంసాహారం తినకుండా శాకాహారులమై మనం ప్రకృతి సంరక్షణ చేసుకున్నప్పుడే కాలం ఎంతో సుఖమయంగా మనకు చక్కటి వాతావరణాన్ని ఇస్తుంది. క్రోధినామ సంవత్సరం యొక్క శుభాకాంక్షలు, ఆశీర్వచనలు, అనేకనేక మంగళాశాసనలు. శుభమస్తు, ఆరోగ్యమస్తు, జయమస్తు.